చంద్రబాబు నాయుడు గారు రుషికొండలో ఐదు వందల కోట్లు వేస్ట్ అయింది, కొండను కొట్టేశారని జగన్మోహన్ రెడ్డిని మీరు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు రోజు తిట్టడం కాకుండా, మీ హోమ్ మినిస్టర్ వనిత నా టార్గెట్ నాని, ఇంకొకడేమంటాడు నాది రెడ్ బుక్ ఉంది, ఎల్లో బుక్ ఉంది, బ్లూ బుక్ ఉంది, వైట్ బుక్ ఉంది, ఆ లిస్ట్ ఇంప్లిమెంట్. అందుక మీరు ఈవీఎంల ద్వారా గెలిచింది ప్రజలకు న్యాయం చేయడానిక? గుర్తుందా పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, ముప్పై వేల మంది చిన్న పిల్లలు అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళిపోయారు మిస్సింగు అని. అది పవన్ కళ్యాణ్ని ఇప్పుడు మీ హోమ్ మినిస్టర్ వనితాని టార్గెట్ చేసి ఈ ముప్పై వేల కుటుంబాలకి మిస్సింగ్ అయిన అమ్మాయిలు ఎక్కడున్నారు వాళ్ళని తీసుకొని రండి. స్పెషల్ స్టేటస్కి నేను ఆల్రెడీ